ఎప్పుడు చేస్తారో ఏం కథ ఏంది?
ఇది మోరి ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఎట్లా మరి పడి చచ్చిపోతారు అయితే, పడి చచ్చిపోతారు అయితే.
ఎట్లా, ఎందుకు చచ్చిపోతారు? మంచిగానే ఉంది కదా.
ఓ ఇంట్లో వాడి ఇంట్లో వాడి ఎట్లా
ఎట్లా ఎట్లా పడతారు?
చూడక వాళ్ళు అప్పులో పోతే ఏం చేస్తాం?
నీ పేరేం పేరు?
నా పేరు దుర్గా, ఎంబర్ దుర్గా, రంగంపేట.
ఏం దుర్గా అంటారు? ఏ ఊరు? ఇప్పుడు ఈ రోడ్డు ఓళ్ళు పట్టించుకుంటారా మరి?
ఓళ్ళు పట్టించుకుంటూ ఓళ్ళు పట్టించుకోని గిట్లుంటుంది,
జర ట్రాక్టర్ బంద్ చేసి సౌండ్ కినాస్తలే సరిగా. ఇట్లా బాగుతాం. ఇక్కడ మా ఊరి వార్తలు కావాలి, బరాబర్ వార్తలు ఇవి. చెప్పు దుర్గానా, ఇది ఎన్ని రోజులు అయినా ఇట్లా?
పట్టించుకోకుండా గిట్ ఏ నెల రెండు నెలలు అవుతుంది, ఎక్కువ అవుతుంది మరి, ఎక్కువ అవుతుంది మరి.
ఏ ఎక్కువైంది. నేను చూసిన కాడికి అయితే నువ్వు చూసిన రెండు నెలలు అవుతుంది కానీ ఆరు నెలల దగ్గరే కాసి సుమారు నాకైతే.
వస్తుంది మరి. ఏం కూడా చీకటి వచ్చినప్పుడు పడి చచ్చిపోతారు ఇలా.
మరి మీ సెక్రటరీ ఆమె ఏం చేస్తుంది? ఈయనే ఉంటుందట కదా.
ఏ మేడం ఏం చేస్తుందో ఏం చేస్తున్నది.
మరి సర్పంచ్లు అయితే పోయిర్రు, అప్పుడు పోయినా పట్టించుకోలేరా?
సర్పంచులను కానీ న్యాయం ఉండేది.
అట్లనా? ఈ సెక్రటరీ వచ్చాక ఇట్లా అయింది ఏం పాడు?
మరి
మరి ఎట్లా చేస్తామంటే
ఎట్లా చేపియాలి ఎవరు
వాళ్ళు ఊరోళ్ళు ఏం చేపిస్తారే?
సెక్రటరీ చేస్తారు. ఇప్పుడు
గవర్నమెంట్కి అన్ని పెంచారా, మీరు నాలుగు పెంచారు, మస్తు పైసలు వచ్చినాయి కావాలి, పెడితే అయితే అయిపోతుంది కదా.
ఇప్పుడు సర్పంచ్ అయిపోయింది, ఇప్పుడు సెక్రటరీ మీద పట్టించుకోలేదు.
మరి ఎట్లా మరి ఏం చేద్దామంటే ఇది ఈ ట్రాక్టర్ పోయేటట్లేదే, పెద్ద టైర్ ఆగేటట్టే. ఇది బరాబర్ వార్తలే మన. నీకు యాందాకా పోతుంది మోరంటే మోరిగిన తీయక ఎన్ని రోజులు ఆయన.
జామైంది అంత పోదాం
ఓ హాస్టల్ దాకా సర్కారు దవాఖాన దాకా దోమలు అల్లేటట్టున్నాయి. ఎట్లా చేద్దాం దుర్గా? ఇదో పైప్ లైన్ ఉన్నది, నువ్వు ఇది ఇదేమో మిషన్ భగీరథ ఉన్నట్టు ఉంది, ఇదిగినే పోయేటట్టుంది మిషన్ భగీరథ పైప్ లైన్ గిన.
మిషన్ భారత్
ఇక జర మన టైర్ ఆగితే అయిపోయినట్టుందా? ఆడికి నువ్వు ఆపుకున్నావు, నేను ఆపటకాల. ఇది మన బరాబర్ వార్తలే దుర్గన్న. మరి ఎట్లా చేద్దామాట మరి?
ఎట్లా చేయమంటే మనం ఉంటే చాలు ఇక.
ఈ సెక్రటరీ అమ్మ మరి ఊళ్ళో ఉంటుందని చెప్తుండు మన పెద్ద ఆఫీసరు, మండల ఆఫీసరు, కొల్చారం ఆఫీసర్ అంటుండు.
నాకేం తెలుసు ఇంకేం
ఆమె ఊళ్ళో ఉంటుందా, మీరు పని చేసుకుంటారు ఆమెతో అనబట్టి. మరి ఏమందమ్మా ఆమె?
ఏమంటే రాజకీయ నాయకులన్నా పట్టించుకోలేదు.
రాజకీయ నాయకులు ఇప్పుడు సర్పంచ్ పీరియడ్ అయిపోయా, ఈ ఎలక్షన్ల కోసం వాళ్ళు సిద్ధమయ్యారు, ఎంపీ ఎలక్షన్లు అయిపోయా, రిజల్ట్ కోసం చూడబట్రి.
అయిపోయాక ఇప్పుడు ఇలానే ఇప్పుడు వాళ్ళు ఏం పోయాలి మళ్ళీ ఇప్పుడు
ఇక అలా అయినాక సర్పంచ్ గిరిపంచ్ అది వరదాకా ఏం చేస్తాం మరి? ఇట్లా మూట పడితే ఏం మరి?
సబ్సిడీ ఉంది కత్తి
ఎట్లా చేద్దాం మరి అది వరదాకా?
ఎటు అంటే ఇక చెప్పియాలి
వాళ్ళని ఆఫీసర్లను కలెక్టర్ను వాళ్ళని వేడుకోరా. అదే
మరి గాలని కాదు.
ఏమని అడిగే మరి కలెక్టర్ను వాళ్ళను బతిమలాడతారా మరి? మేము చెప్తిర్రు కానీ మీ అసలు చెప్తింటారన్నా దుర్గానా? సరే చెప్పుగా సారు, ప్రియమైన కలెక్టర్ గారు అని చెప్పి ఈ బూ మోరు గుడిపి సారు బోల్తా పడి చేస్తే మా ట్రాక్టర్ అంటే ఇట్లనే పోతుంది కానీ ఈ స్కూటర్ మీద వచ్చేవాళ్ళు మా అసలు అయితే పడితే పడి చేస్తారు సారు అని.
సరే చూడక రప్పున మనము జర ఎప్పుడు చూపాలి కాడికి
ఇక గిట్లుంది. ఇక నువ్వు చెప్తాక భయపడుతున్నారు, ఇక నేనే చెప్తా తీ. ఈ రంగంపేటలో ఈ కట్టుకోలిళ్ళ కాడ, ఈ సింగూరు కట్టుకోలిళ్ళ కాడ గిట్లుంది కథ.
చెప్పిగా
ఓ కలెక్టర్ సారు నువ్వని న్యాయం చేయాలి, నేను చెప్తా.
చెప్పు మరి మరి
సరేనే మరి దుర్గానా పో మరి.
అంత చెప్పాలి మరి
సరే సరేనే చూపిద్దాం మరి అన్నీ కలెక్టర్ సార్ చూపిద్దాం మరి. మన సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా చూస్తాడు ఇవన్నీ. సరేనే. ఏం ఇష్టపడద్దా? ఏమైంది మోర పడిచేస్తావా? ఏమంటలేవు? గాడాపుకుటి నాకు ఈ బరాబర్ వార్తలు నిజం చెప్పాలి, తప్పు ఒప్పుకోవాలి.
తీసుకోవాలంటే ఏం చేయాలి?
గాడ పడ్డది ఇప్పుడు అన్న మూల పడిచేస్తే ఓటు నీకు అయ్యేటోడు అయ్యవానా అంకనా?
పడకపోతా అదే అంటున్నా నేను ఏదో అట్లా.
గల్ల గల్ల చూడకు ఆగో ఆటోలు వస్తారు మరి, అలా గుద్దుకొని నువ్వు మూల పడిపో పో మరి పోయే ఆగు. ఏమయ్యా ఆ రోడ్ ఎట్లుంది? ఆ రోడ్ ఎట్లుంది కాడ? గీడ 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 రోడ్ రోడ్ ఎట్లుంది అంటున్నా.
రైట్.
గిది అదేం రోడే?
ఏ బాగాలేదు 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 బాగాలేదు.
ఆడమైన రోడు
వేసాడు బాడుకావు.
ఇది ఎటుంది స్వామి రోడ్డు? ఏం కిష్ట కూడా పోతున్నావు? పోరి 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 బరావర్త వార్తలు వస్తాయి పో రాత్రి పో.